మధ్య ఏ రిలేషన్ లోపల నడిచింది?
We are pure best friends and he's very genuine and I have so much of comfort zone with him and he's my best friend. ఇంకా మన కాలేజ్లో, మన స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ రేంజ్ బెస్ట్ ఫ్రెండ్.
అంటే లోపల మీ- మీ- మీ మమ్మీ లోపలికి వచ్చిన తర్వాత కూడా మీకు చెప్పారు, జాగ్రత్తగా ఉండమ్మా, జాగ్రత్తగా ఉండు.
సంజనా గారి గురించి నెగిటివ్ గా మాట్లాడారు.
మా మమ్మీ లోపలికి వచ్చి జాగ్రత్తగా ఉండు అదేం చెప్పలేదు.
బయట నుంచి మేము చూసాం కదా.
ఆ గేమ్ బాగా ఆడు అని చెప్పారు. ఆహా, వాయిస్ నోట్ లో చెప్పారు, వాయిస్ నోట్ లో చెప్పారు.
ఆ.
కానీ లోపల నాకు తెలుసు కదా, అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను, ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించింది అనేది నాకు ఇంకా తెలియదు. నా గేమ్ నేను ఆడాను, వాడి గేమ్ వాడు ఆడాడు. సపోర్ట్ లేకుండా హౌస్ లో ఎవ్వరూ లేరు. అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు, నేను వాడికి సపోర్ట్ చేశాను. కాకపోతే అది కొంతమంది ఎలివేట్ చేసినట్టున్నారు, I don't know.
అంటే సంజనా గారు అలా మాట్లాడడం అనేది నెగిటివ్ అయింది కదా.
సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదే ఫ్రెండ్షిప్ కొనసాగిద్దాం ఇది.
డెఫినెట్లీ ఉంటుంది పక్కా.
సంజనా గారు అలా మాట్లాడడం వల్ల నెగిటివ్ అయింది అనుకోవచ్చు. అంటే మీరిద్దరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం అందరికి మేము చూడలేకపోతున్నాము, డిస్టర్బెన్స్ గా ఉంది, ఇలా మాట్లాడారు కదా సంజనా గారు.
I don't think so అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే అది twenty four into seven life నడుస్తూనే ఉంటుంది కాబట్టి క్లారిటీగా ఉంటుంది. నేను I'm very public. నార్మల్గా అంతకు ముందు కూడా నాకు ఆ, ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి, అబ్బాయితో ఇలా ఉండాలి, అలాంటిది ఏం ఉండదు. I'm very public. అక్కడ తిరుగుతూ ఉంటాను. Even I have the Tom and Jerry friendship with I have with Kalyan. మళ్ళీ ఇమాన్యుయల్తో కూడా నేను అంతే క్లోజ్గా ఉంటాను, అలానే తిరుగుకుంటూ ఉంటాను. మేము మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం, అదిరా గేమ్, ఇది గేమ్, ఇది గేమ్, అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. మేబీ తన అలా ఫీల్ అయింది, అందుకే మిగతా హౌస్ మేట్స్ అందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థమై ఉంటుంది మిగతా వాళ్ళకి, చూసిన వాళ్ళకి.